కీర్తనని చూడడానికి వచ్చిన ఆదికేశవ అయితే కీర్తనని కలవకుండా మైత్రి చేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న కీర్తన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే కీర్తనని కలవకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో భైరవ అయితే నేను ఇప్పుడే లోపలికి వెళ్ళి వస్తాను అక్క అని చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. ఇక మైత్రి అయితే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఆదికేశవ, నీ ముఖంలో ఇలాంటి బాధనే చూడాలని నేను అనుకున్నాను, ఇప్పుడు నేను బాగా చూస్తున్నానులే, అనుభవిస్తావు, ఇంకా అనుభవిస్తావు చూడు, నన్ను లేకపోతే రచ్చబండకు ఏడుస్తావా, నేనంటే ఏంటో చూపిస్తాను ఆదికేశవ నీకు అని చెప్పి మైత్రి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే తన చెల్లెల్ని చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తన చెల్లెల గురించి ఆలోచిస్తూ తనైతే చాలా బాధపడుతూ ఆ ఇంటి వైపే చూస్తూ ఉంటాడు. ఇక లోపల ఉన్న కీర్తన అయితే వాళ్ళ అన్నయ్య వచ్చినా వాళ్ళ అన్నయ్యతో మాట్లాడలేని పరిస్థితుల్లో ఉండి చాలా బాధపడుతూ అక్కడ అలా ఏడుస్తూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అలా కీర్తన ఏడుస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న మైత్రి భైరవ వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. మాకు కావాల్సింది కూడా ఇదే, నీ నీ కళ్ళల్లో ఏడుపే మేము చూడాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ ఏమీ చేయలేక తన చెల్లెల్ని కలవకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆదికేశవ వెళ్తూ వెళ్తూ తన చెల్లెలు కీర్తన గురించి ఆలోచిస్తూ తనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మైత్రి మాత్రం చూడు ఆదికేశవ, ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ, నీకు రోజుకో టార్చర్ చూపిస్తాను అని మైత్రి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కీర్తన అయితే చాలా బాధపడుతుంది. If you like this video please like, share and subscribe friends.